ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. మీకు అమెరికాలో ఉన్న ఏరియా ఫిఫ్టీ వన్ అనే ప్రాంతం గురించి తెలుసా? అక్కడి ప్రభుత్వం ప్రకారం అది ఓ సాధారణ మిలిటరీ టెస్ట్ ఫెసిలిటీ. కానీ ప్రపంచమంతా అక్కడ ఏలియన్స్ పై పరిశోధనలు జరుగుతాయని, రహస్య టెక్నాలజీలు పరీక్షిస్తారని, మనిషికి తెలియని శక్తులు అక్కడ దాచిపెట్టారని చెప్తుంటారు. అయితే భారత్లోనూ ఇలాంటిదే ఓ చోటుంది. దాని పేరు area twenty four. Area twenty four కాశ్మీర్లోని రాజౌరి పూంచ్ సెక్టార్ మధ్య చుట్టూ కొండలు, దట్టమైన అడవుల మధ్య ఉందంటారు. ఇక్కడ సైనికులు మాత్రమే కనిపిస్తారట. గూగుల్ మ్యాప్లో కూడా ఈ ప్రాంతం కనిపించదు. అక్కడికి వెళితే ఫోన్ నెట్వర్క్ పనిచేయదు. శాటిలైట్ మ్యాప్స్ కూడా క్లియర్గా చూపించవు. సామాన్య జవాన్లు కూడా లోపలికి వెళ్లేందుకు వీలే ఉండదు. ఏరియా ట్వంటీ ఫోర్కి ఎంత కట్టుదిట్టమైన భద్రత ఉందంటే అక్కడే ఉండే జవాన్లు చాలా కఠినమైన ఆర్డర్లు వేస్తారు. ఇటీవల కాలంలో ముగ్గురు జవాన్లు ఉన్న ఓ ఆర్మీ ట్రక్ ఏరియా ట్వంటీ ఫోర్లోకి వెళ్ళిందట. అప్పటి నుంచి ఆ ట్రక్లో ఉన్న ముగ్గురు జవాన్లు మౌనంగా మారిపోయారు. ఎవరితోనూ మాట్లాడరట. ప్రస్తుతం వాళ్ళు ఢిల్లీ మిలిటరీ ఆసుపత్రిలో పీటీడీ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారట. మరి ఇది నిజమా కథనా అన్నది మాత్రం ఎవరికీ తెలియట్లేదు. ఇక ఏరియా ట్వంటీ ఫోర్ చాలా విచిత్రంగా ఉంటుంది. అక్కడి స్థానికులకు రాత్రిళ్ళు మైదానాల్లో చీకటి వెలుగులు మెరుస్తుంటాయని చెప్తుంటారు. ఆ వెలుగులు ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, ఎటు పోతాయో తెలియదట. ఇంకా కొందరైతే ఏరియా ట్వంటీ ఫోర్ అనేది భారతదేశ రహస్య drone missiles technology testing lab అని అంటున్నారు. అక్కడ cyber war, mind control, high frequency experiments జరుగుతున్నాయని, కొన్ని ఫైళ్లలో జీన్ ఎన్హాన్స్మెంట్ ప్రాజెక్ట్ అనే పేరుతో ప్రయోగాలు చేస్తున్నారని కూడా ఊహిస్తున్నారు. నిజానికి ఇది కథల్లో వినిపించే మాటలు మాత్రమే కాదు. ఎందుకంటే కొందరు యూట్యూబ్ వీడియో క్రియేటర్లు ఏరియా ట్వంటీ ఫోర్కు వెళ్ళి డ్రోన్స్ ఫ్లై చేసినప్పుడు సిగ్నల్ లాక్ అవడమే కాదు, డ్రోన్స్ క్రాష్ అవుతున్నాయట. అలా క్రాష్ అయిన డ్రోన్లో వీడియో ఫుటేజ్ మాయమవుతుందని చెప్పటం ఇక్కడ వింత కథ. ఏరియా ట్వంటీ ఫోర్కి మరి ఇంత గట్టి భద్రత ఎందుకు? దేశ రక్షణ కోసం అనుకుంటే అది సరే, కానీ అక్కడే ఎందుకు? ఎందుకంటే ఆ స్థలం ఇప్పటికే భౌగోళికంగా కొన్ని అద్భుత లక్షణాలు కలిగినట్లు కూడా చెప్తున్నారు. ఆ ప్రాంతంలో magnetic field, sound disturbance, unexpected wind reversal వంటి విషయాలు రెగ్యులర్గా జరిగే ప్రక్రియలు కాదట. మరి మనకి తెలియని శక్తులు అక్కడ పనిచేస్తున్నాయా? ఇంత జరుగుతున్న ఈ ఏరియా ట్వంటీ ఫోర్కి సంబంధించి ప్రభుత్వం ఎప్పుడూ స్పందించలేదు. మిలిటరీ అధికారులు ఏమీ మాట్లాడరు. ఏరియా ట్వంటీ ఫోర్ గురించి ఎలాంటి సమాచారం బయటకు వెల్లడించరు. మరి నిజంగానే మన దేశంలో ఏరియా ఫిఫ్టీ వన్ లాంటి ఏదైనా ప్రాంతం ఉందంటే ఏలియన్స్ కాకపోయినా మనుషులపై ప్రయోగాలు చేసే ప్రదేశం కావచ్చా అని చాలా మంది అనుమానిస్తున్నారు.
ఏది ఏమైనా సరే ఏరియా ట్వంటీ ఫోర్ పేరు వింటే చాలు అక్కడ ఏముందో తెలియకపోయినా ఆ ప్రదేశం గురించి మాత్రం గట్టిగా వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఏరియా ట్వంటీ ఫోర్లో ఏముందనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.